Hi friends, welcome to my channel get ready. Katamarayudu cinema blockbuster hit అయిందండి. అరే అసలు సినిమా రేపు కదా రిలీజ్ అయ్యేది, మరి అప్పుడే Katamarayudu movie blockbuster hit అని ఎలా అంటున్నారు అని తెలుసుకోవాలనుకుంటున్నారా? Please watch it. Power star Pawan Kalyan అభిమానులకు గుడ్ న్యూస్. రిలీజ్కి ముందే కాటమరాయుడు బ్లాక్ బాస్టర్ హిట్ అని తేలిపోయింది. ఉగాది కానుకగా కాటమరాయుడు రేపు శుక్రవారం ప్రేక్షకుల ముందుకు రానున్న సంగతి తెలిసిందేనండి. అయితే ఒకరోజు ముందే యుఎస్, యూకేలతో పాటు తెలుగు రాష్ట్రాలలో బెనిఫిట్ షోలు పడనున్నాయి. తాజాగా కాటమరాయుడు రివ్యూ వచ్చేసింది. సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. యూకే, యుఏఈ సెన్సార్ బోర్డు సభ్యుడు మరియు Indian cinema magazine UK and UAE editor Umair Sandhu Katamarayudu రివ్యూను తన ట్విట్టర్లో పోస్ట్ చేశాడు. కాటమరాయుడు గురించి మొట్టమొదటి రివ్యూ ఇదేనని చెబుతూనే సినిమా బ్లాక్ బాస్టర్ అని తేల్చేశాడు. సినిమాలో హైలైట్స్ ని పవన్ అభిమానులకు ముందుగానే చెప్పేశాడండి. సినిమాలో pawan kalyan మరియు shruthi hassan లు బాగా వర్కౌట్ అయింది. వీరి రొమాన్స్ చూడడానికి చాలా అందంగా ఉంది. అలాగే సాంగ్స్ వినడానికి, తెరపై చూడడానికి చాలా బాగున్నాయి. ఫైట్ స్టంట్స్ సూపర్ అదుర్స్. మొత్తంగా కాటమరాయుడు పక్కా పైసా వసూల్ కమర్షియల్ ఎంటర్టైనర్ అని తేల్చేశాడు. అంతేకాదు కాటమరాయుడు కోసం రేటింగ్ కూడా ఇచ్చాడండి. రేటింగ్ ఎంతో తెలుసా? 4/5 రేటింగ్ ఇచ్చేశాడు. ఇప్పుడు రివ్యూ రేటింగ్ చూసి పవన్ అభిమానులు ఫుల్ ఖుషి అయిపోతున్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ ఫిల్మ్ అప్డేట్స్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద రెడ్ బటన్ ఉంటుంది, అదే సబ్స్క్రైబ్ అండి. Please subscribe.